Hi hello, welcome to Maguva channel. మరింత దిగివచ్చిన బంగారం ధరలు, కొనుగోలుదారుల్లో ఉత్సాహం. కొండెక్కిన బంగారం ధరలు ప్రస్తుతం కొండ దిగుతున్నాయి. ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన పుత్తడి తిరుగుబాట పట్టింది. నిన్న ఒక్కరోజే తులంపై రెండు వేల మూడు వందల నలభై రూపాయలు తగ్గింది. ఇవాళ కూడా స్వల్పంగా దిగొచ్చింది. ఇవాళ ఉదయం ట్రేడింగ్లో తులంపై ఎనిమిది వందల ఇరవై తగ్గింది. దీంతో ఇవాళ ఉదయం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెక్టర్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల అరవైకి తగ్గింది. ఇరవై రెండు క్యారెక్టర్ల పం పది గ్రాముల బంగారం ధర ఏడు వందల ఇరవైకి తగ్గి లక్ష పన్నెండు వేల రెండు వందల యాభైకి చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెక్టర్ల పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవైగా మారింది. ఇరవై రెండు క్యారెక్టర్ల పది గ్రాముల ధర లక్ష పదమూడు వేల నూట నలభైగా ఉంది. మరోవైపు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. ఇవాళ ఒక్కరోజే కేజీపై ఐదు వేలు తగ్గింది. ప్రస్తుతం హైదరాబాద్లో కిలో వెండి ధర అరవై ఐదు వేలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఇవే రేట్లు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో పుత్తడి డిమాండ్ పడిపోవడంతో పాటు అమెరికా, చైనా దేశాల మధ్య వాణిజ్య ఉద్రిక్తత పరిస్థితులు తగ్గుముఖం పట్టడంతో పెట్టుబడిదారులు తమ ఇన్వెస్ట్మెంట్లను సురక్షితమైన బంగారం నుంచి ఈక్విటీ మార్కెట్లోకి తగ్గించడంతో వీటి ధరలు తగ్గుముఖం పట్టాయని నిపుణులు చెబుతున్నారు. కాగా పది రోజుల క్రితం తులం బంగారం ఎన్నడూ లేని విధంగా లక్ష ముప్పై ఐదు వేలకు దాటిన విషయం తెలిసిందే. దీంతో దీంతో వినియోగదారులు పుత్తడి కొనలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు బంగారం ధరలు తగ్గుతుండడంతో కొనుగోలుదారుల్లో ఉత్సాహం నెలకొంది. అటు రేట్లు తగ్గడంపై పెట్టుబడిదారులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు.